ఏలూరు జిల్లా దక్షిణ కాశీగా పేరొందిన పట్టిసీమలో వెలసిన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి పురస్కరించుకొని వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు ఏర్పాట్లను చేస్తున్నారు. గోదావరి నదిని దాటడానికి పంట్ల సహాయంతో నడక మార్గాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు ఇసుక తిన్నులపై నడుస్తూ వస్తారు కాబట్టి మధ్యలో చలవ పందిళ్లు, మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేశారు అధికారులు. మరుముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు దేవాలయానికి చేరుకోవడానికి ఇసుక తెన్నేలపై గోను బస్తాల సహాయంతో నడక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దేవస్థానంలో క్యూ లైన్లను భార్ గేట్లతో ఇటువంటి తొక్కేసేలాట జరగకుండా పకడ్బందీగా చేశారు. దేవస్థానం అంతట సీసీ కెమెరాలు, యు డోన్ కెమెరాలతో పర్యవేక్షణ చేయనున్న పోలీస్ అధికారులు నడక మార్గంలో వచ్చే భక్తులు పితృదేవతలకు పిండ ప్రదానం చేసేవారు నదిలో స్నానం ఆచరించడానికి లోతు ఎక్కువగా ఉన్న థీ అని సూచించే ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తున్నారు.
ఈ నెల 26వ తారీఖున మహాశివరాత్రి సందర్భంగా పట్టిసీమలో వెలిసిన భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఉత్సవానికి కావాల్సిన ఏర్పాట్లను ఏలూరు జిల్లా ఎస్పీ గారు కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రజలు, భక్తులు వచ్చే భక్తులు, వివిధ జిల్లాల నుంచి వచ్చే భక్తులకి ఇక్కడికి సుమారు 1,50,000 మంది వస్తారని చెప్పేసి ఇక్కడ అంచనా ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, భక్తులు నడుచుకుంటూ వెళ్ళేసి దర్శనం చేసుకుని ప్రశాంతంగా క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకుంటానికి వీలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. లైటింగ్ ఏర్పాట్లు కానీ, తర్వాత డ్రోన్ కెమెరాస్తో అంతా సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుంది. తర్వాత కావాల్సిన ఈ అన్ని వార్నింగ్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. నదిలో స్నానం చేయడానికి, ఎవరికి బట్టలు మార్చుకోవడానికి వీలుగా మా అన్ని ఆడవాళ్ళకి మరుగుదొడ్లు అలాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శనం చేసుకుని అందరూ ప్రశాంతంగా ట్రాఫిక్ ఇబ్బందులు కూడా అధిగమించి చక్కగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక్కడ అధికారులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు, ఎలక్ట్రిసిటీ, పంచాయతీరాజ్, అన్ని డిపార్ట్మెంట్, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్లకి సహకరించి మీరు చక్కగా దైవ దర్శనం చేసుకుని భక్తులు వెళ్ళాలని చెప్పేసి మా కోరిక.
పట్టిసీమ శివరాత్రి ఉత్సవాల సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లన్నింటినీ పర్యవేక్షించడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా స్ట్రక్చర్ ఏదైతే రెడీ చేయాలో, ఈ వెళ్ళే పంటి కానీ, వెళ్ళే దారులు కానీ, అటు ఇటు బ్యారికేటింగ్ కానీ, ఈ స్నానాల ఘాట్ల బ్యారికేటింగ్ కానీ, వాళ్ళ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఇవన్నీ కూడా స్ట్రక్చర్స్ అన్నీ కూడా రెడీ అయిపోవడం జరిగింది. రేపటి వరకు ఎస్డిఆర్ఎఫ్ టీము, ఫిషరీస్ వాళ్ళు, ఏదైతే భక్తుల వాళ్ళ భద్రత కోసం ఎవరినైతే ఏర్పాటు చేస్తామో వాళ్ళు, మెడికల్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా రేపు మాకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు కూడా రెడీగా ఉంటారు. ఏదైతే భక్తులు రావడం మొదలవుతుందో ఆ టైంకి భక్తులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, అధికారుల సూచనల ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ ప్రశాంతంగా వాళ్ళ స్నానాలు ఆచరించుకుని దేవుని దర్శనం చేసుకుని ఎటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా వాళ్ళ ఇళ్ళకి జాగ్రత్తగా చేరాలని చెప్పని మనకి సూచన చేయడం జరుగుతుంది.
ఎస్ అన్నాడు.
ఓకే అండి.
నా పేరు Chagan Suresh Naidu, executive officer, Shri Veereshwara స్వామివారి దేవస్థానం, పట్టిసీమ, పోలవరం మండలం, ఏలూరు జిల్లా. శ్రీ స్వామివారి దేవస్థానంలో 26/2/2025 బుధవారం జరుగు మహాశివరాత్రి సందర్భంగా వచ్చే భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా 4 రకాల క్యూ లైన్లు ఏర్పాటు చేసామండి. అంతరాలయ దర్శనం, శీఘ్ర దర్శనం, విశిష్ట దర్శనం మరియు ధర్మ దర్శనం. విఐపీలు కూడా ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు పూర్తి చేసాం సార్. వచ్చే భక్తులకు వాటర్ సదుపాయము మరియు పాలు, మజ్జిగ, చిన్నపిల్లలకు బిస్కెట్లు, ఉచిత ప్రసాదం, పులిహోర, లడ్డూ ప్రసాదం మరియు పులిహోర విక్రయాలు కూడా, ప్రసాద విక్రయాలు కూడా ఉన్నాయండి. అలాగే వచ్చే భక్తులకు మెడికల్ క్యాంప్ కూడా పెట్టాం. 2 మెడికల్ క్యాంపులు పోలీసు వారు, రెవెన్యూ మరియు గ్రామ పంచాయతీ వారి సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం సార్. నెక్స్ట్ అత్యద్భుతమైన ఆహ్లాదకరమైన పూల డెకరేషను మరియు చలవ పందిర్లు కూడా ఏర్పాటు చేసామండి. గ్రామ పంచాయతీ వారు అవతల మా శాండ్ బెడ్లో తాటాకు.